Hello everyone, welcome back to my channel. ఖమ్మంలో గేటెడ్ కమ్యూనిటీలో G+2 హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఇదంతా పార్కింగ్ స్పేస్ అండి. ఇది వచ్చేసి మనకి G+1 property అనమాట. గేటెడ్ కమ్యూనిటీలో అయితే ఉంటుందండి. ఇది పార్కింగ్ స్పేస్తో పాటు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక పోర్షన్ అయితే ఉంటుంది. సైడ్ బాల్కనీలో ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి 1 BHK portion అనమాట. పార్కింగ్ స్పేస్తో పాటు 1 BHK portion అయితే వచ్చింది. కిచెన్, హాల్ స్పేస్ అండ్ అలాగే ఇది వచ్చేసి బెడ్రూమ్ ఏరియా అండి. షెల్ఫ్స్ కూడా చూస్తున్నారు కదా, అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి న్యూలీ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. రెడీ టు మూవ్ ప్రాపర్టీ. ఇంకా ఈ ప్రాపర్టీ టోటల్గా 200 స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందండి. 200 గజాల్లో అయితే ఉంది. ఇది వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీకి ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. స్టెప్స్ కింద కూడా యూటిలిటీ ఏరియా స్పేస్ అయితే ఇచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్ చూసారు కదా, నెక్స్ట్ ఇంకా ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK portion అయితే ఉంటుందండి. స్పేషియస్గా అయితే ఉంటుంది. ఇదంతా కూడాను ఫ్రంట్ బాల్కనీ స్పేస్ అండి. చూసారు కదా, ఫ్రంట్ బాల్కనీ స్పేస్ కూడా చాలా స్పేషియస్ అయితే వచ్చింది. ఇది సైడ్ బాల్కనీ స్పేస్ అండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK portion అయితే ఉంటుందండి. ఇదంతా కూడాను బాల్కనీ అనమాట. చాలా స్పేషియస్గా అయితే బాల్కనీ వచ్చిందండి. ఓపెన్ కిచెన్ అయితే వచ్చిందండి. కిచెన్కి సైడ్ యూటిలిటీ ఏరియా స్పేస్ కూడా ఇచ్చారు. Dining area space, kitchen area, hall space and అలాగే 2 బెడ్రూమ్స్ అయితే వచ్చాయండి, 2 వాష్రూమ్స్. ఇదంతా కూడాను హాల్ స్పేస్ అనమాట. చాలా స్పేషియస్గా అయితే వచ్చిందండి హాల్. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అనమాట. అటాచ్డ్ వాష్రూము. చూసారు కదండి, షెల్ఫ్స్ అయితే చాలానే ఇచ్చారు. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి మనకి Khanapuram, ఖమ్మం అండి. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి 1.1 CR, 1.10 CR అండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా మీరు ఖమ్మంలో ఇండిపెండెంట్ హౌసెస్ కానీ విల్లాస్ కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ మీరు కొనుక్కోవాలనుకున్న డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి. చూసారు కదా, నెక్స్ట్ ఇంకా టెర్రస్ చూద్దాము. ప్రజెంట్ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.